బంగారం ధరలు భారీగా తగ్గే అవకాశం ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ ఇటీవల చైనా సహా పలు దేశాలతో సుంకాల తగ్గింపు పైన పెద్ద ఎత్తున చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఈ చర్చలు సానుకూల ఫలితాలు ఇస్తున్న నేపథ్యంలో బంగారం ధరలు తగ్గే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. దీనికి తోడు రష్యా, ఉక్రెయిన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గడంతోపాటు ఇజ్రాయిల్, పాలస్తీనా ఉద్రిక్తతలు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. ఈ నేపథ్యంలో బంగారం ధరలు తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే, విలువైన లోహాల విషయానికి వచ్చినట్లయితే వెండితో సహా బంగారం, రాగి, పలాడియం వంటి లోహాల ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. ప్రస్తుతం బంగారం ధర అమెరికా కామెక్స్ సూచీలో ఫ్యూచర్స్ ధర 3330 డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ముఖ్యంగా బంగారం ధరలు ఆల్ టైమ్ రికార్డ్ స్థాయి అయినా 3500 డాలర్ల నుంచి తగ్గుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంతర్జాతీయంగా డాలర్ బలపడినట్లయితే బంగారం ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గుతాయని వార్తలు వస్తున్నాయి. దీంతో స్టాక్ మార్కెట్లకు పాజిటివ్ సిగ్నల్స్ అందే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో స్టాక్ మార్కెట్లో భారీగా లాభపడే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇదే జరిగినట్లయితే బంగారం ధరలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. బంగారం ధరలు తగ్గడానికి మరో ప్రధాన కారణం దేశీయంగా పెళ్లిళ్ల సీజన్ ముగియడం వల్ల కూడా బంగారం ధరలు తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. పెళ్లిల సీజన్ మళ్లీ ఆగస్టులో ప్రారంభమై అవకాశం ఉంది కనుక అప్పటివరకు బంగారం ధరలు తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు బంగారం ధరలు తగ్గడానికి మరో ప్రధాన కారణం అంతర్జాతీయంగా పసిడి డిమాండ్ తగ్గడం కూడా ఒక కారణం చెబుతున్నారు. ముఖ్యంగా బంగారంపై ఇన్వెస్ట్ చేసిన వారు లాభాలను బుక్ చేసుకుని అవకాశం ఉందని. ముఖ్యంగా ఈటీఎఫ్ రూపంలో బంగారంలో పెట్టుబడి పెట్టిన వారు ప్రాఫిట్ బుకింగ్ చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో పసిడి ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అమెరికా ఫ్యూచర్స్ మార్కెట్ ప్రకారం చూసినట్లయితే బంగారం ధర ప్రస్తుతం 10 గ్రాములకు గాను రూ. 90,000 సమీపంలో ఉన్నాయి. ఒకవేళ పరిస్థితులు మార్కెట్లకు అనుకూలంగా ఉంటే పసిడి ధరలు 3200, 3000 డాలర్లకు దిగివచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో పసిడి ధరలు దేశీయ మార్కెట్లో ఆల్ టైమ్ రికార్డు స్థాయి అయిన రూ. 1 లక్ష నుంచి రూ. 15,000కు దిగి వచ్చే అవకాశం ఉంటుంది.